హాయ్ అండి. Good morning. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మేము snow చూడటానికి వెళ్ళాము పట్నీటాప్ 2 డేస్ బ్యాక్ అని చెప్పేసి ఆల్రెడీ షార్ట్ వీడియోస్ అయితే పెడుతూనే ఉన్నాను. ఇప్పుడైతే మీ అందరి కోసం లాంగ్ వీడియో పెడుతున్నాను. ప్లీజ్ వాచ్ చేయండి. షార్ట్ వీడియోస్కి అయితే చాలా మంది మెసేజ్ చేస్తున్నాను, చాలా బాగుందండి బ్యూటిఫుల్ ఏరియాస్ అని. అవునండి, చాలా బాగుంటుంది పట్నీటాప్ అయితే. మా క్యాంప్ నుంచి అయితే మేము 7:30కి స్టార్ట్ అయిపోయాము. జమ్మూ నుంచి 160-150 కిలోమీటర్స్ అయితే వస్తుంది. ఇటైతే బ్యూటిఫుల్ లొకేషన్ చాలా బాగుంటుంది అని చెప్పేసి మేమైతే బండి మీద వెళ్ళాము. మంచిగా ఎంజాయ్ చేయొచ్చు ఈ లొకేషన్ ఇదంతా అని చెప్పేసి, మంచిగా వీడియోస్ కూడా తీసుకోవచ్చు అని చెప్పేసి బండి మీద అయితే వెళ్ళాము. ఇగో సిటీ దాటి వచ్చాక మంచిగా ఇక్కడైతే ఒకసారి ఆపి పిల్లలకి మంచిగా మాస్క్ ఇంకా గ్లౌజెస్ ఇవన్నీ అయితే సెట్ చేసుకొని మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. అసలుకి మలుపు మలుపుకి మంచిగా కొండలు లోయలు చాలా బాగుంటుందండి. అసలు ఎంత బాగుంటుందంటే ఫస్ట్ టైం వచ్చే వాళ్ళకి చాలా థ్రిల్లింగ్గా చాలా బాగుంటుంది. మేమైతే 7:30కి స్టార్ట్ అయిపోయాం. అప్పటి నుంచి అయితే ఇటు సైడ్ పొగ మంచులా పడుతూనే ఉంది. చాలా అంటే చాలా బాగా అనిపించింది బండి మీద వెళ్ళి రావటము. నిజంగా ఫస్ట్ టైం వచ్చే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. snow చూడటానికి కాశ్మీర్ వెళ్ళాల్సిన అవసరం లేదండి. జమ్మూ నుంచి 150-160 కిలోమీటర్స్ దూరంలో నత్తాటాప్ పట్నీటాప్ అని ఉంటుంది. అక్కడైతే snow చాలా బాగా పడుతూ ఉంటుంది. మ్యాక్సిమం అందరూ అయితే అక్కడికే వెళ్తారు మా క్యాంప్ నుంచి. మేము కూడా అక్కడికే వెళ్ళాము. ఇగో వెళ్ళే దారిలో టన్నల్స్ ఇవన్నీ అయితే చాలా బాగున్నాయి. మంచిగా అన్నీ అయితే నేను వీడియోస్ తీసి ఇప్పుడు లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ప్లీజ్ వాచ్ చేయండి. ఇగో చూడండి, ఈ టన్నల్స్ ఇవన్నీ అయితే ఎక్కువ మన సైడ్ ఉండవు, జమ్మూ సైడ్ అయితే ఉంటాయి. ఇంకొచ్చేసి పట్నీటాప్ నుంచి ఇంకా 150 కిలోమీటర్స్ వెళ్తే కాశ్మీర్ అయితే వస్తుంది. మేమైతే పట్నీటాప్ వరకు అయితే వెళ్ళాము. మంచిగా అయితే చాలా బాగుంది. ఇటు సైడ్ లొకేషన్స్ ఇవన్నీ అయితే చాలా బాగుంటుంది. కంపల్సరీ అన్ని కొండలు లోయలు అసలుకి మలుపులు చాలా బాగుంది. ఇంకొచ్చేసి రాస్తాలు కూడా చాలా బాగున్నాయండి. అంత హైవే అసలుకి ఫస్ట్ టైం వెళ్తున్నాం కదా, ఎలా ఉంటుంది ఏంటి ఏరియాస్ అర్థమైతే లేదని టెన్షన్ పడ్డాము. కానీ మంచిగా డీటెయిల్గా బోర్డ్స్ ఇవన్నీ ఉన్నాయి, అవి చూసుకుంటే వెళ్ళిపోయాము. చాలా బాగా అనిపించింది. అంత డబల్ హైవే కాబట్టి అసలు ఏం ప్రాబ్లం అనిపించలేదు. అసలుకి తెలియని వాళ్ళు కూడా మంచిగా వచ్చేసి బోట్స్ చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు, అంత బాగుంటుంది. ఇక టన్నల్స్ చూసారా ఎంత బాగున్నాయో. టన్నల్స్ లోపల వెళ్తుంటే అసలు ఎంత థ్రిల్లింగ్ అనిపించిందో, చాలా అంటే చాలా బాగుంది. మేమైతే క్యాంప్లో నుంచి 7:30కి స్టార్ట్ అయ్యాం. మళ్ళీ 8 కల్లా క్యాంప్లోకి అయితే వచ్చేసాము. అందరూ అయితే అసలుకి స్టన్ అయిపోతున్నారు, బండి మీద వెళ్ళారా పిల్లలు తీసుకొని అలా ఎలా వెళ్ళారని. కానీ ఇటైతే అసలు బ్యూటిఫుల్ ఏరియాస్ చాలా బాగుంటాయి అని చెప్పేసి మేము కావాలనే బండి మీద వెళ్ళాము. మంచిగా వీడియోస్ తీసుకోవచ్చు, ఎక్కడ కావాలంటే అక్కడ ఆగొచ్చు అని చెప్పేసి. మా క్యాంప్ నుంచి అయితే మ్యాక్సిమం అందరూ 4-5 ఫ్యామిలీస్ కలిసి కార్లో అయితే వెళ్తూ ఉంటారు. మేమైతే కావాలని ఇలా బండి మీద వెళ్ళాము, ఎక్కడ కావాలంటే అక్కడ ఆగి మంచి ఫొటోస్ తీసుకోవచ్చని. ఇగో చూడండి అసలుకి వీడియోస్ చూడండి డీటెయిల్గా ఎంత బాగుందో కొండలు ఇవన్నీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇగో టన్నల్స్ కూడా చాలా బాగుంటుంది. ఇంకొచ్చేసి మేము లాస్ట్ ఇయర్ ఈ సైడ్ ఫేమస్ అయిన మాతా వైష్ణవిదేవి టెంపుల్కి వెళ్ళినప్పుడు అయితే బస్సులో వెళ్ళాము. అసలు అప్పుడు కూడా ఇదే రాస్తానండి మాతా వైష్ణవిదేవి దగ్గరికి వెళ్ళాలన్నా కూడా. అసలు అప్పుడు వెళ్ళేటప్పుడు కూడా ఈ టన్నల్స్ ఇవన్నీ అయితే బస్సులో నుంచి చూస్తుంటేనే చాలా బాగా అనిపించింది. అందుకనే మేము ఇప్పుడు ఈ లొకేషన్ ఇదంతా చాలా బాగుంటుంది, కావాలంటే బండి మీద వెళ్దాం అని చెప్పేసి మేమైతే కావాలని బండి మీద వచ్చాము. అసలు ఎంత బాగుందో కొండలు, అసలు పెద్ద పెద్ద లోయలు, చాలా బాగుంటుంది. అప్పుడు బస్సులో వెళ్ళినప్పుడైతే అంత డీటెయిల్గా చూడలేకపోయాము. అందుకని ఇప్పుడు కావాలని బండి మీద వచ్చాము. మంచిగా డీటెయిల్గా చూస్తూ ఈ లొకేషన్ ఇదంతా అయితే మంచిగా వీడియోస్ తీసుకున్న మంచిగా ఎంజాయ్ చేసాము. చాలా అంటే చాలా బాగుంది. ఈ వీడియో అయితే మీరు కూడా మిస్ అవ్వకుండా మంచిగా చూడండి. ఇటు సైడ్ వెళ్తున్న కొద్దీ మంచిగా రోడ్డు వర్క్స్ జరుగుతున్నాయి, ఇంకా ఫ్లైఓవర్స్ జరుగుతున్నాయి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకొచ్చేసి ఫస్ట్ జమ్మూ నుంచి అయితే వెళ్తూ ఉంటుంటే కట్రా వస్తుంది. కట్రా నుంచి ఉదంపూర్ వస్తుంది. ఉదంపూర్ నుంచి ఇంకా పట్నీటాప్ ఇవన్నీ వస్తూ ఉంటాయి అలా అలా. ఓకే ఫ్రెండ్స్, నేనైతే నెక్స్ట్ వీడియోలో ఇంకా డీటెయిల్గా.